శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వారికి ఈ డిసెంబర్ 31వ తేదీలోపు ఈ రాశి వారి యొక్క జాతక జన్మ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతూ ఉన్నాడు. అన్ని పనులు పక్కన పెట్టేసి త్వరగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముఖ్యంగా ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మీకు జరగబోయేది ఇదే. మీరు గనక నిజం తెలుసుకుంటే వణికిపోతారు. వృషభ రాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవుడు తిరుగుతూ ఉన్నాడు. ఈ దేవుని యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ కుటుంబ సభ్యుల మీద, ముఖ్యంగా మీ ఇంటిల్లి పాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవుడిని గుర్తించడం లేదు. అలాగే ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మీరైతే అతిపెద్ద 5 శుభవార్తలను వినేటటువంటి యోగం మీకు పుష్కలంగా ఉండబోతూ ఉంది. ఇక మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతూ ఉంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ డిసెంబర్ 31వ తేదీలోపు మీ ఇంట్లో ఏ దేవుడు తిరుగుతూ ఉన్నాడు, అదేవిధంగా మీరు వినబోయే ఆ 5 శుభవార్తలు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు చాలా ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరు చూడటానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వారి కష్టాలను పంచుకుంటూ ఉంటారు. అదేవిధంగా వృషభ రాశి వారు ప్రతి ఒక్కరితో స్నేహాన్ని కోరుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశివారు ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా చక్కగా నేర్పుతో నిర్ణయాన్ని తీసుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశిలో పుట్టినటువంటి స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు వీరికి. వీరు తాము చేయాలనుకున్న పని విషయంలో కొంత నిదానంగా ఉన్నప్పటికీ ఈ రాశివారు తమ పనులను దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వ్యక్తులు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ 31వ తేదీలోపు వీరి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవుడు అనుగ్రహం ఉంది. కానీ ఆ దేవుణ్ణి మాత్రం మీరు గుర్తించడం లేదు. మీరు ఒకవేళ గమనించుకున్నట్లయితే గత 10 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవుని యొక్క అనుగ్రహంతో మీకు ఈ కరుణ కటాక్షం అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు. కొన్ని పనులు మీకు కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరైతే ఆ పనుల నుండి క్షణాలలో తప్పించుకుంటారు. అలాగే ఎప్పుడైనా మీకు ప్రమాదాలు జరిగితే ఆ ప్రమాదం నుండి చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏమిటి అంటే గనక ఆ దేవుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తున్నాడని అర్థం. అసలు ఆ దేవుడు మీ నుంచి ఏమి కోరుకుంటున్నాడు, అలాగే మీరు ఆ దేవుడిని ఏ విధంగా గుర్తించుకోవాలో ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ప్రతి ఒక్క మానవునికి ఎప్పుడూ ఒక తమ కుటుంబంలో తమ పూర్వీకుల నుంచి కులదేవత అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళ యొక్క కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు. ఇక ఎప్పుడైతే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా మన కులదైవం గురించి, అలాగే మన కులదైవం ఎవరో, ఆ కులదైవాన్ని మనం ఏ విధంగా పూజించుకోవాలి, ఒకవేళ మనం గనక కులదైవాన్ని మర్చిపోతే మనకు ఎలాంటి ఆపదలు కలుగుతాయో అప్పుడప్పుడు మన పెద్దవాళ్ళు మనకు చెబుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఇక వృషభ రాశి వారు అధికంగా ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే రాశి చక్రంలో అన్ని రాసుల్లో 1-2 రాసుల్లో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ వృషభ రాశి వారే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఈ రాశివారు నష్టపోలేదు. అలాగే మీరు ఇంకా నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా వీరిని అర్థం చేసుకోవచ్చు. దీనికి గల కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. మీ కులదైవాన్ని కనుక మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ను అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇక మనకు ఆ కారణం ఏమిటో తెలియక మనం సతమతం అవుతూ ఉంటాం. ఎందుకు మనకు ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది, మనం ఏ పని చేసినా కూడా అది బెడిసి కొడుతుంది, అదేవిధంగా ఈ పని ఇలా చేయాలనుకుంటున్నప్పుడు ఆ పని ఎందుకు ముందుకు సాగడం లేదు అని మీరు ఆలోచనలో పడుతూ ఉంటారు. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. దీనికి కారణం ఏమిటి అని తెలుసుకుంటే కనుక మీ పెద్దవాళ్ళు మీకైతే మీ కులదైవం గురించి చెప్తారు. ఆ కులదైవం ఎవరని మీరు తెలుసుకొని మీకు కుదిరితే మీ కులదైవాన్ని ఒక విగ్రహంగా కానీ లేదా ఒక ఫోటో రూపంలో కానీ మీ ఇంటికి తెచ్చుకోండి. అలాగే మీ కులదైవాన్ని ఏ విధంగా పూజించుకోవాలో మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. ఆ విధంగా తెలుసుకున్న తర్వాత మీరైతే మీ కులదైవాన్ని ఇంట్లో ప్రశంసించుకోండి. ఒకవేళ మీ పెద్దవాళ్ళకు ఇంట్లో లేకపోతే కనుక ఏదైనా దేవాలయంలో పూజారులను అడిగి తెలుసుకోండి. వారు మీ యొక్క జాతకం రీత్యా మీ జన్మ జాతకం పరిశీలించి మీకు మీ కులదైవం ఎవరని స్పష్టంగా చెబుతారు. ఈ విధంగా మీరు కనుక మీ కులదైవాన్ని ఫోటో కానీ విగ్రహం కానీ తెచ్చి మీ ఇంట్లో ప్రదర్శించుకొని ఆ కులదైవానికి సరైన విధంగా మీరు పూజా కార్యక్రమాలు చేసుకొని మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మీకు వచ్చేటటువంటి ఆపదలు, అలాగే గతంలో మీరు నష్టపోయిన వాటన్నిటి నుంచి కూడా మీరు ఖచ్చితంగా బయటపడతారు. ఇక ముఖ్యంగా డిసెంబర్ 31 తేదీలోపు మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అంటే కనుక, ఎవరైతే ఈ వృషభ రాశిలో పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మీకు మంచి సంబంధాలు కుదురుతాయి. మీకు పెళ్లి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదేవిధంగా ఈ వృషభ రాశులు ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నట్టు కనుక వాళ్ళకు మంచి స్థాయిలో జాబ్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇక ఎవరైతే ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ డిసెంబర్ 31వ తేదీలోపు వారు కొనుగోలు చేయాలని అన్ని కొనుగోలు చేసుకుంటారు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటారు, ఎగ్జామ్స్ అనేవి రాశారు, అలాగే విదేశాల్లో స్టడీ కోసం అప్లై చేశారో ఈ సమయంలో మీకు ఒక శుభవార్త వినబోతూ ఉన్నారు. ఇక ఎవరైతే వృషభ రాశిలో ఎంతో కాలంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్నారో ఆ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఒక మంచి ఉపశమనం కలుగుతుంది. మీకు మీ ఆరోగ్యం చక్కగా కుదరపడుతుంది. ముఖ్యంగా వృషభ రాశి వారు మీరు తీసుకునే ఆహారం మీద శ్రద్ధ పెట్టండి, సరైన పోషకాహారం తీసుకోండి. అదేవిధంగా సమయానికి భోజనం, నిద్ర అలవాటు చేసుకోండి. అలాగే మెడిటేషన్, ధ్యానం వంటివి కూడా మీరు చేసుకోవడం ద్వారా మీ ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీకు మెంటల్గా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నా అవి తొలగిపోతాయి. మీరు చక్కగా మీ పనులను మీరు పూర్తి చేసుకుంటూ ముందుకు సాగుతారు. అలాగే వృషభ రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతల స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభాలు మీరు పొందుకుంటారు. అలాగే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ముఖ్యంగా మీ ఇంట్లో ప్రతి నిత్యం దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.